Hello everyone, welcome to Thindham Ra.
ఈరోజు మనము దేవుడికి నైవేద్యంగా తాటి బెల్లంతో చక్కెర పొంగలి ఎలా తయారు చేయాలో చూడండి. వీడియో చూసే ముందు లైక్ చేయడం మట్టుకు మర్చిపోకండి.
మా వీడియోస్ని మీరు తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
స్టవ్ పైన ఒక కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్ కొంచెం వేడెక్కిన తర్వాత అర గ్లాస్ పెసరపప్పు వేసి వేయించుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పెసరపప్పు చక్క మంచి రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. వేగుతున్నప్పుడు మంచి సువాసన వస్తుందండి, అలా వచ్చే వరకు వేయించుకోవాలి. ఇక్కడ అర గ్లాస్ పెసరపప్పు తీసుకున్నాం కాబట్టి ఒక గ్లాస్ నిండుగా బియ్యం తీసుకుంటున్నాను. ఈ బియ్యం కూడా 2 నిమిషాలు బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత పెసరపప్పును బియ్యంను శుభ్రంగా కడుక్కోవాలి. దాంట్లో చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ నిండుగా నెయ్యి వేసుకోవాలి. తర్వాత దాంట్లో ఒక 3 గ్లాసులు వాటర్ పోసుకోవాలి. కొంచెం మెత్తగా కావాలంటే కనుక 4 గ్లాసులు వాటర్ అయినా పోసుకోవచ్చండి. తర్వాత కుక్కర్ మూత పెట్టి 4 విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోవాలి. 4 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. కుక్కర్ కొంచెం చల్లారిన తర్వాత మూత తీసి చూసుకోవాలి. రైస్ అంతా చక్కగా ఉడికిందండి. తర్వాత పక్కన స్టవ్ పైన ఒక చిన్న బౌల్ పెట్టుకోవాలి. దాంట్లో గ్లాసున్నర బెల్లం వేసుకోవాలి. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు అయితే మరొక పావు కప్పు కూడా బెల్లం వేసుకోవచ్చు. తర్వాత దీంట్లో ఒక గ్లాసు వాటర్ పోసుకోవాలి. బెల్లం బాగా కరిగే వరకు కరిగించుకోవాలి. బెల్లం ఇలా కరిగిన తర్వాత ఒక పావు స్పూన్ పైన యాలకుల పొడి వేసుకోవాలి బెల్లం పాకంలో. ఈ బెల్లం పాకం ఇలా కరిగిన తర్వాత మనం ఉడికించి పెట్టిన రైస్లో వడకట్టుకోవాలండి. ఇలా వడకట్టుకోవడం వల్ల దీంట్లో ఏదైనా నలకలు ఉంటే కనుక స్ట్రైనర్లో ఉండిపోతుంది. తర్వాత ఈ బెల్లం పాకం రైస్ బాగా కలిసేలా కలుపుకోవాలి. మధ్య మధ్యలో కొంచెం నెయ్యి వేసుకుంటూ ఉడికించుకోవాలి. ఈ చక్కెర పొంగల్ చాలా రుచిగా ఉంటుందండి. ఇక్కడ మనం తాటి బెల్లం వాడాం కాబట్టి హెల్త్ కూడా చాలా మంచిదండి. తాటి బెల్లం కొంచెం కలర్ ఎక్కువగా ఉంటుంది, కొంచెం బ్లాక్గా ఉంటుందని ఇష్టపడలేని వాళ్ళు నార్మల్ బెల్లం కూడా వేసి చేసుకోవచ్చు. ఇలా దగ్గరికి అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పక్కన స్టవ్ పైన చిన్న కడాయి పెట్టుకోవాలి. దాంట్లో 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. చిన్నగా ముక్కలుగా కట్ చేసిన పచ్చి కొబ్బరి ముక్కలు వేసి వేయించుకోవాలి. పచ్చి కొబ్బరి ప్లేస్లో ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవచ్చు. కొబ్బరి ముక్కలు ఇలా వేగిన తర్వాత ఉడికించి పెట్టుకున్న చక్కెర పొంగల్లో వేసుకోవాలి. అదే కడాయిలో కొంచెం నెయ్యి ఉంటుంది కదా, దాంట్లో జీడిపప్పు వేసి వేయించుకోవాలి. జీడిపప్పు వేగిన తర్వాత కొంచెం కిస్మిస్ వేసి వేయించుకోవాలి. వేగినవన్నీ తీసి ఇలా చక్కెర పొంగల్లో వేసి కలుపుకోవాలండి. ఈ చక్కెర పొంగలి గుళ్ళో పెట్టే ప్రసాదంలో రావాలి, మంచి రుచిగాను సువాసనగా ఉండాలంటే కనుక చిటికెడు పచ్చకర్పూరం వేసుకోవాలి. పచ్చకర్పూరం వేసుకోవడం వలన గుళ్ళో పెట్టే ప్రసాదంలా ఉంటుంది. పచ్చకర్పూరం మరీ ఎక్కువ వేయకూడదండి. ఎక్కువ వేస్తే కనుక కొంచెం చేదు వస్తుంది. ఇలా పచ్చకర్పూరం వేసిన తర్వాత చక్కెర పొంగల్ అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. పైన మూత పెట్టి 2 నిమిషాలు బాగా చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత సర్వింగ్ బౌల్ వేసి సర్వ్ చేసుకోవచ్చండి. అంతే అండి, టేస్టీగా హెల్తీగా తాటి బెల్లంతో చక్కెర పొంగల్ చూశారు కదా. మీకు ఏదైనా స్వీట్ తినాలనిపించినా చేసుకోవచ్చు, దేవుడికి నైవేద్యంగా కూడా పెట్టుకోవచ్చండి. ఈ చక్కెర పొంగల్ మీకు కొంచెం మెత్తగా కావాలంటే కనుక కొంచెం వాటర్ ఎక్కువ పోసి ఉడికించుకోవచ్చు. చూశారు కదా, హెల్తీగా టేస్టీగా తాటి బెల్లంతో చక్కెర పొంగల్ ఎలా తయారు చేయాలో మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీ అందరికి బాగా నచ్చుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా వీడియోని తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మటుకు అస్సలు మర్చిపోకండి. Thank you.